నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో పెట్టి అటో ఇటో ఒక టూ వీక్స్ అయిపోయిందండి. మళ్ళీ ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య హెల్త్ ఏం బాగాలేదు. తిరుమలకి వెళ్ళేసి వచ్చిన తర్వాత అసలు నీళ్లు మారేసరికి, ఇంకా అందులో కొంచెం క్లైమేట్ కూల్గా ఉండేసరికి బాగా జలుబు అయితే చేసేసింది. దానివల్ల గొంతు కూడా మారిపోయిందండి. ఇంకా కొంచెం జలుబు తగ్గేసరికి అప్పుడు తీసిన వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఇది తిరుమలకి వెళ్ళే ఒక టూ డేస్ ముందు తీసిన వీడియోనండి. ఇంట్లో సామాన్ అంతా అయితే కిందకైతే మా వారి చేత అయితే దింపించేశాను. ఇంక ఈ సామాన్ తోవాలి. ఇంకా మా వారు చేలోకైతే వెళ్ళిపోయాడండి. నేను బయట అయితే ముగ్గు పెట్టేస్తున్నాను. వాకిలి కొంచెం మారిన తర్వాత ముగ్గు పెడితే కొంచెం ముగ్గు అనేది చూడడానికి బాగుంటుంది. ఇంకా ముగ్గు అంతా అయిపోయిన తర్వాత కొంచెం కలర్స్ అయితే పెట్టేస్తున్నానండి. ఇవాళ ముగ్గు అయితే కొంచెం సింపుల్గా అయితే వేసేసాను. ఎందుకంటే మళ్ళీ సామాన్ తోముతాను కదా, ఇంకా వాటర్ అన్నీ బయటకైతే వస్తుంటాయి. ఇంకా అందుకే ఇలా అయితే సింపుల్గా అయితే ముగ్గు అయితే పెట్టేశాను. మా పెద్దోడిని స్కూల్కి పంపించాలి. ఇంకా పెద్దోడిని కూడా స్కూల్కి రెడీ చేసేసాను. అలాగే వంట అనేది కంప్లీట్ చేసేసానండి. చేసేసి పెద్దోడిని స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా మా చిన్నోడికి టీవీలో బొమ్మలు పెట్టేసి నేనైతే ఇలా సామాన్ తోమేదానికైతే వచ్చేసానండి. ఇంకా మా వాడు కూడా ఏమి ఇసిగీయకుండా టీవీ అయితే చూస్తున్నాడు. ఇంకా సామాన్ అంతా నేనే తోమేస్తున్నాను. ఏ పనన్నా మొత్తం నేనే చేసుకోవాల్సిందేనండి, నాకు ఎవరి హెల్ప్ అనేది ఉండదు. ఇంకా అందుకే ఫస్ట్ నుంచి ఒక్కొక్క పనిగా చేసేసుకుంటే తిరుమలకి వెళ్ళేసరికి కొంచెం పనులన్నీ తేలికైపోతాయని ఇప్పుడైతే తోమేస్తున్నాను. ఇంకా తిరుమలకి వెళ్ళేసి వచ్చిన తర్వాత కార్తీక మాసం వస్తుంది. మాకు ఎలాగో నోములకి సామాన్ తోమాలండి. అందులో తిరుమల ప్రయాణం అంటే ఆషామాషి కాదు కదా, అంతా నీట్గా శుద్ధం చేసుకొని వెళ్తేనే బాగుంటుంది. ఇంకా తోమిన సామాన్ అంతా ఇలా గోడ మీదకైతే పెట్టేశానండి. మా ఇంటి ముందు గోడ కొంచెం వెడల్పుగా ఉండేసరికి సామాను పెట్టుకునే దానికైతే అనువుగా ఉంటుంది. ఇంకా సామాన్ అంతా ఇలా పెట్టేశాను. అదే కింద పెట్టుంటే ఒక్క సామాను కూడా అక్కడ ఉండదండి మా చిన్నోడు వల్ల. ఇంకా ఈ కంచు బిందెలు అయితే తావాలండి. ఇవి కొంచెం చింతపండు వేసి తోముదామని అయితే పక్కనైతే పెట్టేశాను. ఇంకా అవి కూడా కొంచెం చింతపండు వేసి గట్టిగా అయితే రుద్దితే బాగా తెల్లగైతే వచ్చాయండి. ఇంకా సామాన్ పని అయితే అయిపోయింది. ఇంట్లో బూజులు కూడా కొట్టేశాను. కర్టన్స్ అన్నీ తీసేసానండి. అవైతే కొంచెం సరుపు పొడేసి నానబెట్టేస్తున్నాను. కర్టన్స్ కొంచెం మురికిగా ఉంటాయి కాబట్టి కాసేపు సరుపు పొడిలో నానితేనే బాగుంటాయి. ఇంకా కొంచెం మురికి కూడా తొందరగా వదిలైతే పోద్ది. అందులో ఎండ కూడా కొంచెం బాగానే ఉందండి నేను నానేసేటప్పుడు.
కర్టన్స్ నానేసిన తర్వాత కొంచెం ఎండ కూడా తగ్గింది. మబ్బు కొంచెం పట్టేసి ఉండిందండి, కానీ వర్షం అయితే ఏం రాలేదులేండి. ఇంకా మా చిన్నోడు నిద్రకైతే వచ్చేసాడు. మా చిన్నోడిని అయితే నిద్రపిచ్చేసానండి. ఇవాళ మా చిన్నోడు కూడా నన్నైతే ఇజిగి లేదు. పనులన్నీ చేసుకుంటుంటే తన పాటికి తను టీవీ అయితే చూస్తుండాడు. టీవీ లేకపోతే ఫోన్ ఏదో ఒకటి. ఇంకా నేను కూడా నా పని అంతా నేను కంప్లీట్ అయితే చేసేసాను. ఈ లోపల మా జున్నుకి ఈ బ్యాగు అమెజాన్లో ఆర్డర్ పెట్టానండి, అదైతే వచ్చింది. నాకైతే ఈ బ్యాగు చూడడానికి చాలా బాగా నచ్చింది. సాఫ్ట్గా ఉందండి బ్యాగు. అందులో ఈ లిటిల్ లైన్ థీమ్ బాగుందండి. ఇంకా జిప్స్ అన్నీ బాగున్నాయా లేదా అని ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను. ఇంకా మా జున్ను అయితే స్కూల్ నుంచి రాగానే అయితే బ్యాగ్ చూపిస్తే మాత్రం చాలా సంబరపడిపోతాడు. ఇంకా ఈ కర్టన్స్ అన్నీ కూడా ఉతికేసి గుంజేసి కింద అయితే వేసేస్తున్నానండి. ఒకవేళ వర్షం వచ్చినా చేసినా మిద్ది మిద్దికి కిందకి పరిగెత్తాలి, ఎందుకంటే సామాన్లు అన్నీ ఉన్నాయి కదండి కింద. ఇంక ఇవి తీసేసరికి అవి తడిచిపోతాయి, ఎందుకులే అని అన్ని కర్టన్స్ కూడా కిందే ఆరేసేసాను. ఇంక ఈ లోపల మా చిన్నోడైతే నిద్ర లేచాడు. ఇంకా లేచిన తర్వాత కాసేపు అయితే నేనైతే ఎత్తుకోవాలి. ఇంకా వాళ్ళ అన్న బ్యాగ్ అయితే చూసి అదైతే తెచ్చి కాసేపు అయితే ఒళ్ళో పెట్టుకొని ఆడుతా అన్నాడండి. ఇంకా ఇది ఆ నెక్స్ట్ రోజు అండి. మేము అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. అమ్మ వాళ్ళు ఇవాళ ముంతాతకైతే పెడుతున్నారు. తిరుమలకి వెళ్ళే ముందు కొంచెం ముంతాతకే పెట్టుకొని వెళ్తే బాగుంటుందని. మునీశ్వరుడు మా అమ్మ వాళ్ళ కులదైవం అండి. ఎప్పుడన్నా సరే ఎక్కడికైనా వెళ్తున్నా చేస్తున్నా ఏదైనా కార్యం చేస్తున్నా ముందు మా ముంతాతకైతే ఇలా అయితే పెట్టుకుంటారండి అమ్మ వాళ్ళు. ఇంకా అమ్మ వాళ్ళు పెట్టేటప్పుడే మా అవ్వలు కూడా పెట్టారండి దేవుడికి. వాళ్ళు వీళ్ళు అనుకోకుండా అయితే పెట్టారు. ఇంకా తోటలో ముంతాతగా పెట్టేసుకొని ఇంటికైతే వచ్చామండి. మా అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూరు పచ్చదనంగా అయితే ఉంటుంది. ఇంటి ముందు పనస చెట్లు, ఇంటి వెనక సీతాఫలం, రామాఫలం, అలాగే నిమ్మ చెట్లు అన్నీ ఉంటాయండి. ఇంటి చుట్టూరు బాగా పచ్చగా చల్లగా అయితే ఉంటుంది. కానీ ఒకటే ఏమిటంటే అమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది మెయిన్ రోడ్లో అండి. మా సైడ్ ఎక్కువ లారీలు ట్రిప్పర్లు అయితే వెళ్తుంటాయి. అది కొంచెం సౌండ్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా మిగతాదంతా బాగుంటుందండి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అక్క అయితే కూర చేస్తుంది, అమ్మ అయితే వడలు అయితే చేస్తుందండి. నేను వాళ్ళకి కావాల్సినవన్నీ కూరగాయలు, ఇంకా వడకి కావాల్సిన ఆనియన్స్ అవన్నీ అయితే తరిగిచ్చేసాను. ఇంకా వాళ్ళు చేస్తుంటే నేనైతే యూట్యూబ్లోకి వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా సాయంత్రానికల్లా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా తిరుపతికి వెళ్ళే రోజు తీసిన వీడియోనండి ఇది. నేనైతే టూకి అయితే నిద్ర లేచేసాను. ఇంకా టూకి లేచి బయట వాకిళ్ళన్నీ ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా స్నానం చేసి వచ్చి ఇల్లు కూడా మాప్ అయితే పెట్టేశానండి. అప్పటికే టైం టూ థర్టీ అయితే అయిపోయింది. ఇక దేవుళ్ళకి పటాలకి బొట్లే పెట్టాలి.
తిరుపతికి మేము, మా అత్తమ్మ వాళ్ళు, అలాగే మా అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారండి. నేను ముందు రోజు నైట్ అమ్మతో ఫోన్లో మాట్లాడినప్పుడు అమ్మ అయితే ఏకాజమున ఫైవ్ కల్లా ఇంటికాడ నుంచి బయలుదేరిపోండి అని అయితే చెప్పింది. ఆ టయానికల్లా రెడీ అయిపోయి ఉండాలని నేనైతే కొంచెం తొందరగానే అయితే లేచేసి ఇంట్లో పనులు కూడా చేసేసానండి. ఇంకా పిల్లల్ని అయితే లేపలేదు, వాళ్ళని ఫోర్కి అలా అయితే లేపి స్నానం అయితే చేపిద్దామని. ఇంకా బ్యాగ్ కూడా సర్దేశానండి. బ్యాగ్ అయితే నైట్ సర్దుతుంటే పిల్లలిద్దరు అయితే వచ్చేసారు. ఇంకా నేను బ్యాగ్ సర్దడం కూడా సరిగ్గా సర్దుతానో ఏమన్నా మర్చిపోతానో అని అయితే సర్దలేదు. ఇక వాళ్ళు నిద్రపోయిన తర్వాత ఇప్పుడు మార్నింగ్ లేచాను కదండి, మార్నింగ్ అయితే సర్దేశాను. ఇంకా దేవుడికి దీపారాధన అవి చేయాలి. ఇంకా మా వారిని లేపితే మా వారైతే టెంకాయ బొసుక అయితే వలిచిస్తాడని అయితే మా వారిని అయితే త్రీ థర్టీకి అలా అయితే లేపానండి. ఇంకా మా వారైతే టెంకాయ అయితే బొసుకైతే తీస్తున్నాడు. మేము తిరుపతికి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే ఇంకా స్నానం చేసి బయలుదేరుతాం కదండి. అప్పుడు ఇంట్లో దీపారాధన చేసుకొని గోవిందనామాలు చెప్పుకొని ఆ గోవిందుణ్ణి తలుచుకొని బయలుదేరుతామండి. ఇంకా అందుకే నేనైతే మా వారిని లేపి చెప్పేసరికి మా వారైతే టెంకాయ అయితే బొసుకైతే తీశాడు. నేను ఇంకా వచ్చి దేవుళ్ళకి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా పూలు ముందు రోజే తీసి పెట్టినానండి. పూలు అలాగే తులసి దళాలతో ఇలా అయితే అలంకరించానండి.
ఇంకా వెళ్ళేటప్పుడు ఒకసారి రెగ్యులేటర్ అవన్నీ అయితే చెక్ చేస్తున్నాను, అలాగే స్విచ్చెస్ అన్నీ. ఇంకా ఇంట్లో లైటు అలాగైతే వదిలేసామండి. అత్తమ్మ వాళ్ళు ఉంటే వాళ్ళే స్విచ్లు వేస్తా ఉండేవాళ్ళు. అత్తమ్మ వాళ్ళు అందరం వెళ్తున్నాం కదా, అందుకే హాల్లో లైట్ అయితే ఉంచేసాను. ఇంకా ఒకటికి రెండు సార్లు అయితే రెగ్యులేటర్ అయితే చెక్ చేశానండి. ఎప్పుడన్నా సరే ఎక్కడికైనా వెళ్తున్నామంటే రెగ్యులేటర్ అయితే పదే పదే చెక్ చేస్తాను. ఇప్పుడే కాదు, నైట్ టైం పడుకునేటప్పుడు కూడా అంతే నేను. ఇంక ఇవాళ వేసిన ముగ్గు అయితే ఇలా అయితే ఉందండి. చాలా సింపుల్గా ముచ్చటగా వేశాను కదా. ఇంకా మేము వచ్చేసరికి మా అత్తమ్మ కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరం బయలుదేరదాం అనే టయానికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం తగ్గిన వెంటనే ఇంకా మేము తిరుపతికి స్టార్ట్ అయిపోతాము. మా పిల్లలు ఇవాళ నేను త్రీ థర్టీకి లేపానండి వాళ్ళని. అయినా వాళ్ళు ఏడవకుండా అయితే లేచారు. తిరుపతికి వెళ్తున్నాము, గోవిందకొండకి వెళ్తున్నాం నాన్న, లేండి స్నానం చేద్దురు అన్న వెంటనే అయితే లేచేశారు. ఇంక ఇదిగిచ్చకుండా చెప్పిన మాటిని ఇద్దరు అయితే రెడీ అయిపోయారండి. ఇంకా మేము వర్షము ఎప్పుడు ఆగితే అప్పుడు బయలుదేరాలి. ఇంకా అప్పుడు దాకా అందరం సైలెంట్గా అయితే ఒక దగ్గర అయితే కూర్చున్నాము. ఇంకా వెళ్ళే ముందు మహాలక్ష్మమ్మ దగ్గర కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టుకొని అయితే బయలుదేరామండి. ఇంకా మేము వెళ్ళేసరికి అమ్మ వాళ్ళు కూడా వచ్చేసి అయితే ఉన్నారు. హనీ పాప అండి, మా అక్క కూతురు. పాపకి ఏదో కుట్టిందంట పురుగు, చెయ్యి అయితే ఇలా వాచిపోయిందండి ఉదయానికల్లా. దాని మీద లైట్గా ఫీవర్ అయితే ఉంది. మా హనమ్మ కూడా అయితే తిరుపతికి అయితే వస్తుంది. ఇంకా అక్క తమ్ముళ్ళు ఇద్దరు ఒక జంట అయిపోయారండి. హనీ జున్ను ఎక్కడికి వెళ్తున్నా ఇంకా వాళ్ళిద్దరేను. క్యూలా కానీ బస్సులా కానీ ఎక్కడన్నా కానీ వాళ్ళిద్దరే ఉండేదండి జంటగా కూర్చొని. చిన్నోడైతే వాళ్ళ డాడీ దగ్గర ఉండేది. ఇంకా ఆర్టీసీ బస్ స్టాండ్లో కూడా వర్షం బాగా పడుతుండేసరికి ఇలా ఉన్నాము. బస్సులు చూస్తే ఇవాళ బస్సులు పెద్ద లేవంటండి. ఇది మేము వెళ్ళింది అక్టోబర్ పదిహేనో తేదీ తిరుపతికి అయితే వెళ్ళాము. ఆ రోజు ప్రధానమంత్రి మన శ్రీశైలానికి వచ్చాడంట కదండి. ఆ రోజు మీటింగ్ వల్ల బస్సులన్నీ అటు వెళ్ళాయంట. ఇంకా తిరుపతికి కూడా బస్సులు లేవు. మేము సిక్స్కి అలా వెళ్తే మాకైతే నైన్ దాకా అయితే బస్సు అయితే ఏం లేదు. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఏసీ బస్ అయితే ఉండిందండి. ఇది మా నాన్న మా వారు వాళ్ళు ఎక్కైతే సీట్లు అయితే వేశారు. ఇంకా అది కూడా లాస్ట్ సీట్ అయితే ఉండిందండి. అందులో లాస్ట్ సీట్లు కదా, ఇంకా ఎత్తెత్తేస్తుంది అయితే అని అయితే అనుకున్నాము. ఇంకా మా అత్తమ్మ హనీ జున్ను అయితే ఇక్కడ ముందు సీట్లు అయితే కూర్చున్నారు. మా ఫ్యామిలీ ఫ్యామిలీ వెనక సీట్ అయితే సరిపోయింది. నేను మా వారు మా మామయ్య అమ్మ నాన్న మేమంతా వెనకైతే కూర్చున్నామండి. ఇంకా తిరుపతికి వెళ్ళేసరికి మధ్యాహ్నం ట్వెల్వ్ అయితే అయింది. ఇంకా తిరుమలలో తీసిన వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా అండి. ఈ వీడియో ఇక్కడ తాపేస్తున్నాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.